హిందీ ఉపాధ్యాయ మిత్రులకు ఒక ముఖ్య గమనిక. మిత్రులారా, ప్రతి శనివారము పిల్లలకు సినిమాను చూపించి ఆ సినిమా యొక్క రివ్యూను పిల్లల చేత తప్పకుండా రాయించాలి. రాయించినటువంటి రివ్యూను ఫైల్ చేసుకొని భద్రపరచుకోవాలి. ఇది తారే జమీపర్ సినిమా యొక్క Review, సమీక్ష. ఈ సమీక్షలను మనము కనీసము 10, 12 లేదా 15 వాక్యాల్లో పూర్తి చేయించాలి. ఇలా అర్థవంతంగా రాయించినటువంటి సమీక్ష కాపీని టీచర్లు సంతకం చేసుకొని ఫైల్లో భద్రపరచాలి. ఇప్పటి వరకు ఈ సమీక్ష కేవలం ఇంగ్లీష్ టీచర్లే చేస్తారు అనుకున్నారు, కానీ కంపల్సరీగా తెలుగువారు, హిందీ వారు కూడా తప్పనిసరిగా ఈ రివ్యూను చేయించాలి. ఇది తారే జమీపర్ సినిమాకు సంబంధించినటువంటి Review. అలాగే ఇంగ్లీష్ వింగ్లీష్, చార్లీ 777 వగైరా వగైరా సినిమాలను మనము చూపించినప్పుడు పిల్లల చేత ఆ రివ్యూలను రాయించుకొని మనం సంతకం పెట్టి వాటిని ఫైల్ చేసి భద్రపరచాలి. టీమ్స్ వచ్చినప్పుడు తప్పకుండా ఇలాంటి రివ్యూలను అడుగుతున్నారు. కాబట్టి ఇది కూడా శిక్షణలో ఒక భాగమే అనుకొని ఈ కార్యం కూడా ఉపాధ్యాయులు తప్పకుండా చేయించాలి. ఈ Review కాపీని మీరు లింక్ ద్వారా జిరాక్స్ తీసుకోవచ్చు.